హలో అందరికీ, మేమైతే స్వీట్స్ షాపింగ్కి అయితే వచ్చేసాము. అక్కడైతే శాంపిల్స్ ఉన్నాయి, మొత్తం మేమే తినేసాం. <laughs> నిజంగా తినేసాం అనుకుంటున్నారా? అంత సీన్ లేదు, జస్ట్ టేస్ట్ చేసాము, చాలా బాగుంది. ఫస్ట్లో చూసిన ఆ బేబీ డాల్ని చూస్తే వా అనిపించింది. ఆహా ఏం డ్రెస్ ఇది, కిట్ క్యాట్ డైరీ మిల్క్తో తయారు చేసిన పట్టు పరికిని కట్టుకున్న పుత్తడి బొమ్మలాగా ఉన్నాయి చాక్లెట్స్. మా డాడీ అయితే అలా చూస్తూ ఉన్నారు. మేమైతే డిస్కషన్స్ చేస్తూనే ఉన్నాము, ఆ స్వీట్ బాగుంటుందా ఈ స్వీట్ బాగుంటుందా అని. మధ్యలో నేనైతే వీడియో షూట్ కోసం అలా స్వీట్స్ పట్టుకొని ఫొటోస్ తీస్తూ ఉన్నాను. మా పాప కూడా నాకు కాంపిటీషన్ వచ్చేసి అది కూడా ప్లేట్స్ పట్టుకొని తీస్తుంది. షాపింగ్ చేసి చేసి అలసిపోయి అలా స్నాక్స్ తిందామని చెప్పేసి సమోసా అయితే ట్రై చేసాము. బాగుంది సమోసా కూడా. ఓకే, ఇప్పటి వరకు మీరైతే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ వెళ్ళిపోయి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Okay, bye. అలా స్వీట్ బ్యాగ్ పెట్టుకొని వెళ్ళిపోతున్నాం.